ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై భాజపా ఎంపీ రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యల్ని ప్రభుత్వ విప్లు బీర్ల ఐలయ్య, అడ్లూరి లక్ష్మణ్ తీవ్రంగా ఖండించారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఒక్క రూపాయి తీసుకురాకపోగా మతిభ్రమించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రఘునందన్ రావు వెంటనే తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని, లేదంటే ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు.
మా ముఖ్యమంత్రి గారి చదువు మీద, మా ముఖ్యమంత్రి పనితీరం మా మీద మాట్లాడుతున్నాడు. ఒక మంచి ఆదర్శమైన బడ్జెట్ పెడితే దాన్ని మీద కూడా హవాలయం చేసి మాట్లాడుతున్నటువంటి రఘునందన్ రావుకు తెలంగాణ ప్రజలు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు.
ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఏం చదువుకున్నాడో చెప్పగలుగుతావా అంటున్నా. నువ్వు నోటికి ఎంత వస్తా, నువ్వు యొక్క నైజం ఏందో తెలియదా? ఎవరిని ఏ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తావో, ఏ విధంగా ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెడతావో తెలంగాణ ప్రజలకు, మెదక్ జిల్లా ప్రజలకు తెలియదా అని చెప్పేసి రఘునందనరావుని అడుగుతున్నావు. ఈరోజు ముఖ్యమంత్రి గారిని నోరున్నది కదా, నాలుకున్నది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఊరుకోరని చెప్పి హెచ్చరిస్తున్నాం.